Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మా విలేజ్లో అయితే ముగ్గుల పోటీ అయితే చేస్తున్నారు చూడండి. ఇంకా అయితే ఇంకా టైం అయితే ఇచ్చారనమాట, వన్ అవర్ అనుకుంటా ఇచ్చారు. ఇంకైతే ఇంకా ఎవరు ప్లేస్ని అయితే వాళ్ళైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. చాలా బాగా జరుగుతుంది మా ఊర్లో అయితే ముగ్గుల పోటీ. ఒక ఇరవై దాకా ఉంటాయన్నమాట ప్రైజ్లు అయితే. ఇంకా ఇక్కడ చూడండి, ముగ్గుల పోటీ చూడడానికైతే చాలామంది చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా వచ్చారనమాట ఈ కాంపిటీషన్లో పాల్గొనడానికి. ప్లస్ చూడడానికి కూడా చాలామంది వచ్చారు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఒకరోజు ముందే పెడతారనమాట. భోగి అంటే ఒకరోజు ముందే ముగ్గుల పోటీ అయితే జరుగుతుంది. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా మంచిగా ముగ్గుల పోటీలలో అయితే పాల్గొంటారు. ఎవరి ఎవరికైతే బాక్సులు ఎవరి వాళ్ళ బాక్సులు ఉంటాయి ఆ బాక్సులు అయితే వాళ్ళు ఇంకా స్పాంజ్ తీసుకొని క్లీనింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా చాలామంది అయితే కొంచెం స్పీడ్గానే ముగ్గు వేసేస్తున్నారు చూడండి. ఇక్కడైతే ఈ కాంపిటీషన్లలో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఫ్రిడ్జ్ అనమాట. ఇంక ఇలానే చాలా చాలా ప్రైజ్లు అయితే ఉన్నాయి. ఇంకా ఒక ఇరవై దాకా ప్రైజ్లు అయితే ఉన్నాయి. మీకు లాస్ట్లో అయితే చూపిస్తామన్నమాట. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా మంచిగా అయితే చూడండి. అలాగే ఎవరైనా ముగ్గుల పోటీలో పాల్గొనాలనుకుంటే కొన్ని టిప్స్ కూడా చెప్తాను, అవి కూడా ఫాలో కావండి. ఇంక ఇప్పుడైతే మొత్తానికైతే అందరైతే ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడైతే నాకు కొంచెం మంచిగా అయితే వేస్తున్నట్టుగా ఉండి అయితే ఇక్కడ వీడియో అయితే తీసాము. చాలా అంటే చాలా బాగా తీ వేస్తున్నారు ముగ్గులు అయితే. ఒక సైడ్ ఏమో చాలా ఎండ, ఆ ఎండని ఎవ్వరు పట్టించుకోకుండా అమ్మాయిలు కానీ పెద్దవాళ్ళు కానీ ముగ్గులలో ఇంకా ఆ సంబరాలలో ఇంకా మునిగిపోయారనమాట. చాలా అంటే చాలా బాగా వేస్తున్నారు ముగ్గులైతే. నేను కూడా ఈ కాంపిటీషన్లో పాల్గొనాలనుకున్నాను, కాకపోతే వీడియో తీయడానికి ఎవరు ఉండరని చెప్పేసి అయితే ఈ కాంపిటీషన్ నుంచి తప్పుకున్నాను అనమాట. అంటే నాకంత మంచి ముగ్గులు కూడా రావనుకోండి. మనం వెళ్ళినామంటే ఖచ్చితంగా ఏదో ఒక ప్రైజ్ అయినా తీసుకొని రావాలి, అలాగైనా వచ్చిండాలి ముగ్గులు వేయడం. కానీ నాకు రాదు కాబట్టి నేనైతే వెళ్ళలేదన్నమాట ముగ్గులు పోటీకి. ఇంకా చూడడానికి వీడియో తీయడానికి అయితే అక్కడికి వెళ్ళాము. చుట్టుపక్కల అంతా చూడండి అందరూ చూస్తూ ఉన్నారనమాట. మా విలేజ్లో అయితే ఇంకా సంక్రాంతి ఒకరోజు ముందే వచ్చినట్టుగా ఉంది. చాలా మంచి వాతావరణం ఉందన్నమాట. ఇంకా కొన్ని టిప్స్ చెప్తానని చెప్పాను కదండి. మనం ముగ్గు సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా తొందరగా వేయగలిగే ముగ్గుని, మంచిగా ఉండే ముగ్గుని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ టైంలో వేయగలమా లేదా అని కూడా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే కలర్స్ వేయడం ఇవన్నీ కొంచెం కష్టంగా ఉంటాయి కదా. మనం ఎంచుకున్న ముగ్గుని బట్టే కలర్స్ కూడా మంచిగా అయితే ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత ఆ టైంని బట్టి ఆ ముగ్గు కలర్ రెండు కంప్లీట్ అయ్యేలాగా చూసుకోవాలి. అందుకేనండి ఎవరైనా కానీ ముగ్గులు వేసేవాళ్ళు చుక్కల ముగ్గులు ఎక్కువగా వేయండి. ఎందుకంటే ఎక్కువ ప్రైజులు చుక్కల ముగ్గులకే వస్తాయి. చాలామంది సంక్రాంతికి సంబంధించినట్టు కూడా వేస్తారు. దానిలో కూడా ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉందన్నమాట ఛాన్సెస్. తర్వాత అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే చుక్కల ముగ్గులకైతే చాలా మంచిగా ఫస్ట్ ప్రైజ్లు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. తర్వాత థర్డ్ అయితే ఇంకా ఏమంటే అమ్మాయిలు బొమ్మల పిక్చర్స్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ కాలంలో అమ్మాయిల మీద హత్యలు ఇవి ఇలాంటివి జరుగుతున్నాయి కదా, అలాంటి పిక్చర్స్ కానీ ఇలా వేసామనుకో అప్పుడు కూడా మనకి ప్రైజ్ ఖచ్చితంగా వస్తుంది. ఇట్లా సమాజానికి ఉపయోగపడే పిక్చర్స్ కానీ అలా బొమ్మలు వేసామనుకోండి ముగ్గులతో, అప్పుడు కొంచెం అట్రాక్ట్గా ఉంటుందన్నమాట. అందుకనేసి అయితే ఇలాంటివి కూడా సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత అయితే మనం ముగ్గు వేసా వేసాక అక్కడ కొటేషన్స్ అయితే కంపల్సరీ రాయాలన్నమాట. ఎందుకంటే కొటేషన్స్ని చూసి కూడా కొన్ని కొన్నిసార్లు ఆ ముగ్గు ఎలా ఉన్నా కూడా వాళ్ళకు మనసుకు నచ్చితే ఆ ముగ్గును కూడా తీసుకుంటారు. అందుకే మనం మంచిగా అయితే కొటేషన్స్ రాయాలి. అలాగే సంక్రాంతికి సంబంధించిన ముగ్గులు కూడా వేయండి. తర్వాత అయితే ఇంక ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి బొమ్మ అయితే అమ్మాయి వేస్తుంది చూడండి. ఇంకా ఇలాగ ఎవరికి నచ్చినవి ఎవరికి తోచినవి ఇంకా నేర్చుకుని అయితే ఇక్కడ కాంపిటీషన్లో వేస్తున్నారు. ఈ వన్ అవర్ లోపు అయితే ఇంకా వీళ్ళు ఈ ముగ్గులను అయితే కంప్లీట్ చేయాలి. అక్కడక్కడ అయితే అనౌన్స్ చేస్తుంటారనమాట టైంని, ఎందుకంటే కొందరు స్లోగా వేసే వాళ్ళు కూడా ఉంటారు. అందుకనేసి అయితే టైంని అలర్ట్ చేస్తూ ఉంటారు. అందుకే మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు టైంను మెయింటైన్ చేసి ప్రాక్టీస్ చేస్తే మనకి ఖచ్చితంగా అయితే ప్రైజ్ ఖచ్చితంగా వస్తుంది. చాలా వరకు అయితే కొంచెం వెరైటీగా ఉండే ముగ్గులు అయితే వేయండి. ముగ్గులు అంటే ముగ్గులు కాకుండా కొన్ని చూపిస్తాలేండి. ఆ వీడియోలలో ఒక అమ్మాయి వేసింది, నాకైతే అది చాలా మంచిగా అనిపించింది అనమాట. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఈ ముగ్గును చూసాక అనిపిస్తోంది ఇంకెప్పుడైనా మేము కూడా ఇలా ముగ్గులు రాని వాళ్ళు ఇలా కూడా ట్రై చేయొచ్చు అని చెప్పేసి అయితే. ఇంకా ఇక్కడ అయితే ప్రైజులు చూడండి, ఇటు సైడ్ పెట్టారనమాట ప్రైజులు. వాషింగ్ మిషన్, ఫ్రిడ్జు, పప్పు కుక్కరు, ఇంకా రైస్ కుక్కరు ఇలాంటివన్నీ పెట్టారనమాట. చాలా ప్రైజులు ఒక ఇరవై దాకా ఉన్నాయని చెప్పాను కదండి. ఇంకా దాంట్లో ఇంకా ఏమేమి ఉన్నాయో నాకు తెలియదు. ఇంకా కొన్ని వాటిని అయితే చూ చెప్తాను నేనైతే.
ఇలా అయితే మా ఊళ్ళో చాలా బాగా జరుగుతుందన్నమాట సంక్రాంతి. చాలా అంటే చాలా బాగా. ఇట్లా ముగ్గులు కాంపిటీషన్లో పోయి ముగ్గులు వేస్తే అసలు మంచిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మనకి ప్రైజ్ రాకుంటే కూడా డిసప్పాయింట్ అవుతాము. కానీ పార్టిసిపేట్ చేస్తే మనకు కూడా అలవాటు ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇయర్ ఎలా వేయాలి, ఏం కథ అనేది అయితే మనకు అర్థమవుతుంది. అందుకే ఎవరైనా కానీ ఒక్కసారైనా వెళ్ళాలన్నమాట. అదొక గుర్తులాగా ఉంటుంది. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా విన్ అవుతాము. ఫస్ట్ టైం ఎవరైతే ఓడిపోతారో నెక్స్ట్ టైం మనకి టిప్స్ తెలిసింటాయి కాబట్టి ఎలాంటి ముగ్గులు ఎన్నుకోవాలని అయితే కొంచెం ఐడియా ఉంటుంది. అందుకే ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ లేకున్నా కానీ పాల్గొనండి, మంచిగా అయితే విన్ అవుతారనమాట. ఇంకా చాలా అంటే చాలా బాగా వేస్తూ ఉన్నారు ముగ్గులు. ఈ ఎండ ఈ రోజేనండి చాలా ఎండ అయితే వేస్తుంది. ఒక రెండు రోజుల ముందు అయితే వర్షం వచ్చేలాగా వాతావరణం చల్లగా చలి ఎక్కువగా ఉండేది. ఈరోజే అసలు చాలా అంటే చాలా ఎండ వేస్తుంది అసలు. కానీ ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. వాళ్ళకు వాటర్ కానివ్వండి, వాళ్ళకి ఫుడ్ కానివ్వండి, అన్నీ కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే వాళ్ళు ఇక్కడ ముగ్గులో అంటే ఇంకా వాళ్ళు ఇంట్రెస్ట్గా పెట్టి వేస్తున్నారు కాబట్టి కొందరైతే వాటర్ కూడా తాగకుండా వేసేస్తారు, టైం తక్కువ వస్తుందని చెప్పేసి అయితే. వాళ్ళకేమో తెలియదు కానీ అండి, మనం పక్కన నిలబడి చూస్తూ ఉంటాం కదా, వాళ్ళకే కాళ్ళ నొప్పులు వస్తాయండి. మేమైతే ఒక గంట సేపు ముందే అంటే ఇంకా పోటీ కంటే ముందే పోయామన్నమాట. అక్కడ నిల్చున్నాము. వాళ్ళు పేర్లు అన్నీ కూడా అనౌన్స్ చేస్తూ ఉన్నారు. అవన్నీ అయిపోవడానికి చాలా టైమే పట్టింది. తర్వాత ఇంక ఈ ముగ్గులు కూడా అయిపోవడానికి చాలా టైం పడుతుంది. అంతవరకు ఇలా నిల్చొని చూస్తూ ఉండాలన్నమాట. అంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా అప్పుడప్పుడు ఇలా ముగ్గుల పోటీల్లో పాల్గొన్నా కానీ చూడడానికి వచ్చినా కూడా మంచిగా అనిపిస్తుంది. అందుకే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇట్లా రావడం అయితే. ఇంకా నేను మా ఊర్లో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు అయితే పార్టిసిపేట్ చేసినాను, కానీ ప్రైజ్లు అయితే రాలేదు. ఎందుకంటే నాకు ముగ్గులు వేయడం అంత బాగా రాదు. కానీ అయితే వెళ్ళాను అనమాట, పార్టిసిపేట్ అయితే చేశాను. ఏ ప్రైజ్ అయితే రాలేదు. కాకపోతే అదొక మెమొరబుల్ అనమాట. నాకు పెళ్ళైన తర్వాత కూడా నేను ఒక్కసారేమో వెళ్ళాను. నాకైతే ప్రైజ్ రాలేదు కానివ్వండి, ఒక క్యారీ బాక్స్ ఏమో ఇచ్చారు. ఇంకా మా ఆయన నవ్వే నవ్వు, ఇంకా అంటే నా పెళ్ళామే ఏమైనా ముగ్గు విన్నర్ అవుతుందేమో అనుకున్నారు అంతా కలిసి. నేను మంచిగానే ముగ్గు వేశాను. కాకపోతే టైమింగ్ అంతా అయిపోయాక కూడా నేను ముగ్గు <laughs> వేస్తూనే ఉన్నాను అనమాట. అందుకని నాకు ప్రైజ్ రాలేదు. కాకపోతే నా ముగ్గు అయితే చాలా బాగుంది. నేను ఇంకా ఏమోలే ప్రైజ్ రాకుంటే మనలే చాలామంది వచ్చి ముగ్గు బాగుంది అంటున్నారు, అది చాలే అనుకున్నాను. అందుకే అండి, ఎంత మంచి ముగ్గులు వచ్చినా తక్కువ టైంలో వేసేలాగా ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా మీరు విన్నర్ అవుతారనమాట.
ఇక్కడైతే మా ఊరి ఎమ్మెల్యే అనమాట అస్మిత్ రెడ్డి గారు ఇక్కడ వచ్చి అందరినీ అయితే పరిశీలిస్తున్నాడు. వేసే వాళ్ళని అందరినీ ముగ్గులు చూసుకుంటూ అందరినీ పలకరిస్తూ వెళ్తున్నాడు. అందరినీ మంచిగా ఆప్యాయంగా అయితే పలకరిస్తాడనమాట సార్ అయితే. మా నియోజకవర్గానికి అనమాట, మా మండలానికి మొత్తం ఎమ్మెల్యే అనమాట. చాలా మంచిగా అయితే చూసుకుంటాడు. ఇక్కడ ఒకసారి అయితే ఎలా వేస్తున్నారు ఏమని అయితే చూడడానికి అయితే వచ్చారనమాట. ఈయన చేతుల మీదుగానే ప్రైజులు ఉంటాయి. ఈయనతో కలిసి ఫోటో దిగాలని చాలా మందికి ఉంటుందన్నమాట. ఆయన వచ్చినప్పుడైతే ఇంకా ఖచ్చితంగా అయితే ఫొటోస్ ఇలా దిగుతూనే ఉంటారు. ఇంకా కొంచెమే టైం ఉందన్నమాట. చాలామంది ఇంకా చా ఆల్మోస్ట్ అంతా అయిపోయింది ముగ్గులు వేయడము. ఇంకా అందరైతే ఇంకా వెళ్తూ ఉన్నారనమాట సైడ్కి. ఎందుకంటే సార్ వచ్చారు కదా, ఇంకా ఈ సార్ మొత్తం అన్నీ చూస్తారనమాట, ఏ ముగ్గు బాగుంది ఏమనేసి అయితే ఇలా చూసుకుంటూ ఒక ఆమె ఉంటుంది, ఇద్దరు ముగ్గురు ఉంటారనమాట మేడమ్స్. వీళ్ళు ఒక్కొక్కరు పరిశీలిస్తారు. నాకైతే ఇందాక పోయిన ముగ్గు చాలా బాగా నచ్చింది. ఇలా అన్నమాట మంచిగా వేశారు. ఖచ్చితంగా అయితే కొటేషన్స్ రాయడం అయితే అస్సలు మర్చిపోకండి ముగ్గుల పోటీకి వెళ్ళే వాళ్ళు. ఈ విధంగా అయితే ముగ్గులు వేశారు చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద పిల్లల వరకు. నేను ఇందాక చూపించిన వీడియోలో అక్కడ ప్లేస్ తక్కువ ఉందని చెప్పేసి అయితే ఇక్కడ కొంచెం ప్లేస్ తీసుకొని అయితే ఇక్కడ కూడా వేశారు. అంతమంది పార్టిసిపేట్ చేశారనమాట ఈసారి. చాలా అంటే చాలామంది చేశారు పార్టిసిపేట్. ఇక్కడ ఇవన్నీ కూడా ఇంకా ఇప్పుడు అసలైన సంక్రాంతి సంబరాలు మొదలైనాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే ఒక స్కూల్ అన్నమాట. ఒక స్కూల్ పిల్లలు వీళ్ళు ఒక కాంపిటీషన్ లాగా ఇక్కడ ఉండి మంచిగా అయితే ఇంకా విజయం స్కూల్లోని విద్యార్థులు అన్నమాట వీళ్ళు. ఇక్కడ మంచిగా అయితే డ్యాన్సులు చేస్తున్నారు, కోలాటం వేస్తున్నారు. కంపల్సరీ ముగ్గుల పోటీకి ముందే ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఇదంతా అయిపోయాకే స్టూడెంట్స్ ప్రోగ్రామ్ అయిపోయాకే ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ చేస్తారు. చూడండి, చాలా మంచిగా వేస్తారనమాట డ్యాన్స్ అయితే. చూడడానికి ఎక్కడెక్కడ జనాలు మొత్తం వస్తారు. అసలు విలేజ్లలో సంక్రాంతి పండుగలే వేరనమాట, చాలా మంచిగా జరుగుతాయి. ఇట్లా ఎక్కడ అంటే పల్లెటూర్లలో తప్ప ఇంకా సిటీలలో ఇట్లా ఉండదన్నమాట. ఇంక ఇలా అయితే అందరూ.